కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి పంతొమ్మిది వచనములు వరకు దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి నా పాపమెల్లప్పుడూ నా నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి యున్నాను నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసియున్నాను కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడవుగా అగపడుదూ తీర్పు తీర్చునప్పుడు నిర్మలుడవుగా అగపడదు నేను పాపములో పుట్టినవాడను పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయుదువు నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుటో నా పాపము పరిహరింపుము హిమము కంటను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును నా పాపములకు విముఖడవు కమ్ము నా దోషములన్నిటినీ తుడిచివేయుము దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతన ముగా పుట్టించుము నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము నీ పరిశుద్ధాత్మను నా యుద్ద నుండి తీసివేయకుము నీ రక్షణానందము నాకు మరల పుట్టించుము సమ్మతిగల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించదను పాపులను నీ తట్టు తిరుగుదురు దేవా నా రక్షణ కర్తేగు దేవా రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహదానము చేయును ప్రభువా నా నోరు నీ స్థుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము నీవు బలిని కోరువాడవు కావు కోరినేడల నేను అర్పించదును దహనబలి నీకిష్టమైనది కాదు విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలులు దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు నీ కటాక్షము చొప్పున సియోనుకు మేలు చేయుము ఎరుషలేము యొక్క గోడలను కట్టించుము అప్పుడు నీతియుక్తములైన బలులను దహనబలులను సర్వాంగ హోమములను నీకు అంగీకృతము లఘును అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడలను నర్పించెదరు కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి పంతొమ్మిది వచనములు వరకు